అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి యొక్క గొడరాయి పండుగ మూడవ రాష్టోత్సవాన్ని పురస్కరించి ఈ యొక్క ప్రాంతానికి ఇచ్చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ అధ్యక్షులు శ్రీ కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి తలసాని గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి తనసారి సినిమాద్యోగాన్ని ప్రసంగించాల్సిగా కోరుతా ఉన్నాం ఏ బాబు సైలెంట్ ఉండండి కొద్దిసేపు అందరు సైలెంట్ గా ఉంటే కార్యక్రమం నిలబడుతుంది రెండు నిమిషాలు సైలెంట్ గా ఉంటే పెద్దలు మాట్లాడుతూ కాబట్టి ప్రశాంతం ఇప్పుడు మీరు అక్కడ అరుస్తే మేము ఇక్కడ మాట్లాడితే ఇప్పిస్తుందా అందరు బాగున్నారా రోడ్లు అందరూ వచ్చిందా ఎందుకంటే బొడ్రా పండుగ జరుగుతుంది కదా బాగున్నారా అమ్మాని బస్తి వాళ్ళు అందరూ మన కేటీఆర్ గారు వచ్చిందో సరే మీకు కూడా పూజలు అయినాయి భోజనానికి కూడా టైం అవుతుంది కాబట్టి మీ టైం ఎక్కువ తీసుకోకుండా మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవ మాజీ మంత్రి వర్యులు హరిషన్ మాట్లాడవలసిందిగా కోరుతాం బట్టి అక్కాచల్లెలకు అన్నదమ్ములందరికీ కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంత మంచి జరుగుతుంది శాంతి చేయాలని ప్రజలందరూ ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని మన కోరికలన్నీ నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం గ్రామాల్లో ఇంత బాగా చేస్తుంటారు బొడ్రాయి పండుగ ఊరు ఊరంతా కులాలకు మతాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఊరంతా కలిసి గొడ్రాయి పండుగ చేస్తుంటారు ఇలా ఆ సాంప్రదాయాన్ని మన బన్సిలాన్పేట డివిజన్ లో అమాలి బస్తీలో మీరు కూడా ఇంత చక్కగా చేయడం చాలా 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 గంట ఎక్కువ లంబాయి మీరందరికీ ఇక రాష్ట్రంలో ఏమైందో కూడా మనకు తెలుసు మనకు కూడా ఒక శని పట్టింది ఏం శని పట్టింది కావాలని మళ్ళీ పాత రోజులు రావాలి మంచి రోజులు రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ మటన్ షెడ్యూల్ అన్ని రెడీ ఉన్నాయంట మరి భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ తారక రామారావు గారిని మాట్లాడవలసింది కోరుతా ఉంది ఎన్న తమ్ములకు ఆడబిడ్డలకు మాకు అగ్గిపోయేటువంటి స్వాగతం చెప్పిన మా తమ్ముళ్లకు మూడవ సం బోనాలు ఎత్తి కష్టపడి వాళ్ళ నూకంగా వీళ్ళు నూకంగా తట్టుకొని నిలబడ్డం మా ఆడబిడ్డలకు మూడవసారి మరి పల్లెటూళ్ళలో చూస్తాం పొడ్రై పండుగ కానీ హమాలి బస్తీలో సనత్ నగర్ లో సికింద్రాబాద్ లో ఇంత జోరదవారుగా మా సీరం ఏదైతే పండుగ చేస్తుందా మొత్తం పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు మీ అందరితో నా ప్రార్థన కూడా మరి ఇవాళ పండుగ రోజు పండుగంటే ఇవాళ మొత్తం కుటుంబం అంతా ఇవాళ బ్రహ్మాండంగా అందరు మహిళలందరూ మంచి సింగారించుకొని చక్కగా కొద్ది చీర కట్టుకొని చాలా చక్కగా తయారయ్యి పిల్లలు కూడా తయారయ్యే వచ్చారు చాలా సంతోషం ఒకటే ఒక్క మాట మీకు తెలుసు మనకు రెండేళ్ళ మన పోయి అయినప్పటికీ ఏ కష్టం వచ్చినా ఏ తక్లీఫ్ వచ్చినా మీ అండగా నిలబడ్డది ఎవరు ఉంటది తలసారి శ్రీనివాస్ యాదవ్ గారు హైదరాబాద్ లో ఒక సహద్నగర్ లో కాదు హైదరాబాద్ లో సికింద్రాబాద్ లో ఎవరకే కష్టం వచ్చిన అండగా నిలబడి నాయకుడు అట్లాంటి నాయకుడు నాయకత్వంలో తప్పకుండా గత పది సంవత్సరాలు ఇట్లాంటి బ్రహ్మాండం మంచి రోజులు తొందరగా వస్తాయి కానీ మంచి రోజులు నాకు తెలిసి తొందరగా వస్తాం ఒక తరకీబ్ ఉంది ఒక ఉపాయం ఉంది ఆ ఉపాయం ఏమిటి అంటే ఏమిటిది ఎప్పుడు ఓట్లు ఎప్పుడున్నాయి నవంబర్ పదకొండు నాడు జుబ్లీర్స్ ఎలక్షన్ తిరిగేనా చుట్టాలు ఎవరన్నా బస్సులున్నారా ఒక ఫోన్ కొట్టి అక్కడ దాకా వేయాలి అక్కడ ఇక్కడ బటన్ వస్తే అక్కడ లైట్ వెళ్ళాలి పరిస్థితిలో మీరు కట్ చేస్తే బుక్క బుక్క అక్కడ వెళ్ళాలి ఎ చుట్టాలు దోస్తులు అందరికి ఎప్పుడు ఏ పూర్తి చేయాలి కేసు పెడితే మీద పెట్టారు నాగేంద్రదరికి నమస్కారం మరి ఇట్లాగే సుఖ సంతోషాలతో శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వంలో మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం జయ తెలంగాణ